Shivaratri వేడుకలకు ఆలయాలు ముస్తాబవుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేలా శివరాత్రి ఉత్సవాలు నిర్వహించుకునేలా దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామంటున్న దేవాదాయ శాఖ అధికారి సునీతతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
మహాశివరాత్రి ఉత్సవాలకు ఆలయాలన్నీ కూడా ముస్తాబవుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా శివుని ఆలయాలకు సంబంధించి కూడా శివరాత్రి వేడుకలు నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఇటు ప్రస్తుతం ఇక్కడ వరంగల్లోని ఇటు హన్మకొండలో ఉన్న వేయిస్తంభాల గుడి ఆలయంలో కూడా ఇటు మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించి కూడా ఏర్పాట్లను అయితే పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా దేవాదాయ శాఖ అధికారి ఏసీఓ సునీత మేడం మనతో ఉన్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఇటు ములుగు జిల్లాలో కావచ్చు, ఇటు హనుమకొండ, ఇటు శివుని ఆలయాలకు సంబంధించి కూడా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఇప్పటికే మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించి కూడా అంగరంగ వైభవంగా కూడా ప్రతి ఏటా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇటు రామపాలెం సంబంధించి కావచ్చు, గన్పూర్ కోట గుళ్ళు సంబంధించి కావచ్చు, ఇటు హనుమకొండలో ఉన్న వేయిస్తంభాల గుడి ఆలయం సంబంధించి కూడా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ముఖ్యంగా
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రముఖమైనటువంటి శివాలయాలన్నింటిలో కూడాను మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా దేవస్థానము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. ప్రత్యేకంగా క్యూ లైన్స్, చలువ పందిళ్ళు, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్, వృద్ధులకు చిన్నపిల్లలకు అందరికీ కూడాను సపరేట్ క్యూ లైన్స్ ఏర్పాటు చేయడము, వాష్రూమ్స్ ఏర్పాటు చేయడము, మంచి ఉచిత దర్శనము, అదేవిధంగా అందరికీ ప్రసాదాలు, అదేవిధంగా ఉపవాసం ఉండి ఇది చేసే వారందరికీ కూడాను ప్రత్యేకమైనటువంటి ఫ్రూట్స్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా డిపార్ట్మెంట్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ తోటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో కూడా భక్తులు ఆలయాలకు తరలి వస్తుంటారు. ఇటు విఐపీలు కావచ్చు, విఐపీ సంబంధించి కావచ్చు, భక్తులకు, సామాన్య భక్తులకు ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సామాన్య భక్తులకు ఇబ్బందులు లేకుండా ఉచిత దర్శనము అండి, ప్రత్యేక దర్శనము ఏర్పాటు చేయడం జరుగుతుంది. విఐపీలు ఎవరన్నా ఉన్నా కూడాను విఐపీలకి సపరేట్ క్యూ లైన్స్, విఐపీల వలన సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈసారి ప్రత్యేకంగా 1000 స్తంభాల గుళ్ళో ఒక విఐపి క్యూ లైను, ఆ క్యూ లైన్లోనే వచ్చి దర్శనం చేసుకొని అదే వేలో వేరే ఎగ్జిట్ ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
ముఖ్యంగా రాత్రి వేళల్లో మహిళలు ఎక్కువగా భక్తులు జాగరణ చేస్తూ ఉంటారు. వాళ్ళకు సంబంధించి ఇటు ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేలా సంస్కృత కార్యక్రమాలు చేపట్టబోతున్నారా?
అన్ని దేవాలయాల్లో కూడాను సాయంత్రం జాగారం ఉండి చేసే వారందరి కొరకు కూడాను ప్రత్యేకంగా గవర్నమెంట్ అదేవిధంగా కమిషనర్ గారి సూచనల ప్రకారం అన్ని దేవాలయాల్లో కూడాను సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వాళ్ళకు సంబంధించి కూడా సామాన్య భక్తులకు ఇబ్బందులు కలగకుండా కూడా ఒక ప్రత్యేకమైన క్యూ లైన్ ఏర్పాటు చేస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. అలాగే ఇటు వేసవి కాలం ఆ సమీపిస్తున్న నేపథ్యంలో కూడా భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఇటు చలవ పందిళ్ళు కావచ్చు, ఇటు త్రాగునీరు అందించేందుకు కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. Sudhir Krishna, S6 news, Warangal.